నిర్మల్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఎలాంటి ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా అధికారులు అవసరమైన సహాయక చర్యలు చేపట్టాలని రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, ఎస్పీ జానకి షర్మిల, ఖానాపూర్ శాసనసభ్యులు వెడ్మబొజ్జు పటేల్తో కలిసి కడెం ప్రాజెక్టును పరిశీలించారు. ప్రాజెక్టులోని వరద నీరు ఇన్ఫ్లో, అవుట్ఫ్లో గురించి వివరాలను ఇంజనీరింగ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. వర్షాల కారణంగా ఆస్తి, ప్రాణ నష్టం జరగకుండా అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. శిథిలావస్థలో ఉన్న ఇండ్లలో నివసిస్తున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అన్నారు.
ఇప్పుడే వర్షాలు బాగా కురుస్తా ఉన్నాయి. అందరూ కూడా సహాయక చర్యలో ఈ రోజు కలెక్టర్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే ముప్పై మూడు డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులు అందరూ కూడా ఈ సహాయక చర్యలో నిమగ్నమై ఉన్నారు. ఇది కొద్దిగా వర్షం తక్కువైన తర్వాత వ్యవసాయం పరంగా ఉన్న పంట చేలు ఎన్ని ఎకరాలు నష్టపోయింది, లేకుంటే ఎవరికైనా పాక్షికంగా ఇల్లు దెబ్బతిన్నాయా, లేకుంటే ఇల్లు కూలిపోయినాయా, రోడ్ల మరమ్మతులు ఎంతవరకు, అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ చేస్తాం. ఎన్యూమరేషన్ చేసి వారందరికీ కూడా నష్టపరిహారం తీసుకొస్తాం. ఈరోజు మేము చెప్పాం, రాజు ఇప్పుడే ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సందర్భాల్లో భారీ వర్షాలు, భారీ వరదలు వచ్చిన ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలకు సంబంధించి ప్రాణ నష్టం జరిగిన వారందరికీ కూడా ఐదు లక్షల రూపాయలు
Kami
ఎక్కడైతే భారీ వర్షాలు ఉన్నాయో, వరదలు పెద్ద ఎత్తున ఉన్నాయో ఆ జిల్లాలకు కూడా ఐదు కోట్ల రూపాయలు సహాయక చర్యల గురించి రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ క్రమంలోనే ప్రభుత్వం ఎక్కడ కూడా వెనుకాడకుండా ప్రజల అందుబాటులో ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం ఉండాలని ఆలోచన చేసి యుద్ధ ప్రతిపాదకుని సహాయక చర్యలు ప్రజలను అప్రమత్తం చేస్తూ, అదేవిధంగా ఏ చర్య చేపట్టాలి, ఏ విధంగా వారిని ఆదుకునే ఏ ఒక్క కార్యాచరణ కూడా చేయడానికి వెనుకాడు. Thank you.